మీలో ఎంతమంది బీట్రూట్ అంటే అస్సలు వద్దంటారు, కానీ చాలా హెల్దీ. మీకు టూ డిఫరెంట్ హెల్దీ రెసిపీస్ చూపిస్తా. ఫస్ట్ ఒక దాంట్లో బీట్రూట్ పీసెస్ వేసుకొని సాల్ట్ అండ్ షుగర్ యాడ్ చేయాలి. దాంట్లో వాటర్ పోసి షేక్ చేసుకొని ఒక నైట్ అంతా పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తాగాలి. అండ్ ఇంకో హెల్దీ సలాడ్ చెప్తాను. బీట్రూట్ ని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా చేసేయచ్చు. కర్డ్ అండ్ సాల్ట్, కొంచెం చాట్ మసాలా, టేస్ట్ కోసం పెప్పర్ అవి కూడా వేయచ్చు, మీ కన్వీనియంట్. తాలింపు వేసుకుంటే అయిపోయినట్టే. Beetroot salad ready. మీరు కూడా ఇవి ఇంట్లో ట్రై చేయండి, హెల్దీ కాబట్టి. ఈ రెసిపీస్ కి కొంచెం ఎఫర్ట్ పెట్టాలి. అండ్ ఫేస్ కి కూడా బీట్రూట్ చాలా బాగుండిద్ది. బట్ బీట్రూట్ ని డ్రై చేసి పౌడర్ చేయాలంటే చాలా ప్రాసెస్. అందుకే నేను Alps Goodness beetroot powder use చేస్తా. దాన్ని ఫ్లాక్సీడ్ జెల్లో మిక్స్ చేసుకొని అప్లై చేసుకుంటాను. ఇలా నాకు చాలా కన్వీనియంట్ గా ఉండిద్ది, యూజ్ చేయడం కూడా ఈజీ. ఇది rich in antioxidant, gives you a natural rosy tint. Apply చేసుకున్నాక ఎటువంటి మెస్సీ ఉండదు, ఎందుకంటే ఇది మంచిగా స్టిక్ అవుతుంది. మా అమ్మాయి భయపడిద్దేమో అనుకున్నాను, అస్సలు భయపడట్లేదు. కాసేపు ఉంచుకున్నాక ఇది వాష్ చేసుకోవాలి. చూడండి, instant bright glow, noticeable results in just twenty minutes. Natural గా స్కిన్ గ్లో అవుతుంది. ఇది అండర్ హండ్రెడ్ రూపీస్. ఫేషియల్స్ కి డబ్బులు పెట్టే బదులు ఈ ప్రొడక్ట్ ట్రై చేయండి. ఫేస్ కి ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. ప్రొడక్ట్స్ కింద ట్యాగ్ చేశాను, చెక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.